హలో గాయస్, అందరికీ నమస్తే. ఈరోజు మనము మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, తను నిద్రపోయే ముందు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఈ పర్సన్ మీ గురించి నిద్రపోయే ముందు ఆలోచిస్తున్నారా లేదా, తనకి మీరు గుర్తుకు వస్తున్నారా లేదా, ఒకవేళ గుర్తుకొస్తే ఈ పర్సన్ తను ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది మనం చూస్తాం. ఓకేనా? మీకు కనుక మన రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రీడింగ్ని మీరు ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అంటే పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి. ఈరోజు ఈ పర్సన్ నిద్రపోయే ముందు ఏం ఆలోచిస్తున్నారు యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. Wow, secret love, beautiful card అండి. రీడింగ్ ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. ఓకేనా? Crush, dependence, complaint, isolation, the end, heart beat, wish. చాలా బాగున్నాయండి, beautiful cards. Warning, possessiveness, fascination, presence, rejuvenation. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఇక్కడ యాక్సెప్టేషన్. ఈ పర్సన్ ఒకవేళ మీ వైపు నుంచి ఏదైనా తప్పు ఉంది అనుకుంటే అండి, తను ఏంటంటే అన్ని యాక్సెప్ట్ చేయాలి. ఒకవేళ తను యాక్సెప్ట్ చేయకుండా తన ఈగో చూపిస్తూ ఉంటే ఈ పర్సన్కి మీరు దూరం అవుతున్నారు అని ఫీల్ అవుతున్నారండి తను నిద్రపోయే ముందు. అండ్ ఒకవేళ మీరు దూరం అయిపోతే తను భరించలేరనమాట, చాలా బాధపడతారనమాట. ఓకే, కాబట్టి తను మీ వైపు నుంచి ఏదైనా తప్పు ఉంటే తను అన్నిటికీ యాక్సెప్ట్ చేయాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, నేను ఈ ప్రతి ఒక్క కార్డ్కి నేను క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడతాను. ఓకేనా? సీక్రెట్ లవ్ కార్డ్కి clarification universe.
సీక్రెట్ కార్డ్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్ మిమ్మల్ని సీక్రెట్గా లవ్ చేస్తున్నారు అని చెప్తున్నారండి. మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ తను నిద్రపోయే ముందు మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అండ్ మీతో హ్యాపీగా రిలేషన్ని కంటిన్యూ చేయాలి అనే ఫీలింగ్స్ అనేది ఇక్కడ చూపిస్తుందండి. తన వరల్డ్, తన ప్రపంచం అనేది మీరే అనుకుంటున్నారనమాట. ఈ పర్సన్ ప్రజెంట్ మీతో రీయూనియన్ చేయాలి అనేది ఎక్కువగా చూపిస్తుందండి. అండ్ తను నిద్రపోకుండా నైట్ అంతా చాలా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ నిద్రపోయే ముందు మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారనమాట. ఆన్లైన్లో తను ఇన్స్టాగ్రామ్ అండ్ వాట్సాప్ అండ్ ఫేస్బుక్ అలాగనమాట. మిమ్మల్ని ఈ పర్సన్ సీక్రెట్గా తను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, మిమ్మల్ని సీక్రెట్గా ఈ పర్సన్ లవ్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ చాలా ఫాస్ట్గా మీ లైఫ్లో రావాలి అనే ఇంటెన్షన్స్ అనేది చూపిస్తుందండి. అండ్ ఏంటంటే మీ పర్సన్కి కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, మేబీ చాలామందికి మీకు మార్నింగ్ టు నైట్ వరకు చాలామందికి మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ రావడం కానీ మెసేజ్ రావడం కానీ చూపిస్తుందండి. మిమ్మల్ని దూరం చేసుకున్న తర్వాత ఈ పర్సన్ చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. తనకి మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కావాలి, రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. క్రష్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. క్రష్ కార్డ్కి క్లారిఫికేషన్. మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారండి పర్సన్. అండ్ ఈ పర్సన్ ఇంటెన్షన్స్ అనేది మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా ఫ్యామిలీ లీడ్ చేయాలి అనేది చూపిస్తుంది. మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కొంతమందికి మీరిద్దరూ తను కూడా రిచ్ పర్సన్ అయి ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ మీరు కూడా మంచి రిచ్ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. లేదా మీ దగ్గర ఇప్పుడు ప్రజెంట్ మనీ ఫ్లో కూడా బాగుండి ఉండాలన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ తన ఫ్యామిలీ ఏంటంటే తన వెనకల చాలా పెద్ద ఫ్యామిలీ ఉండడము అండ్ ఆ ఫ్యామిలీ నుంచి కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అయితే జరిగిందనమాట. ఏదైనా సిచ్యువేషన్స్లో అంటే వారి ఫ్యామిలీకి తను భయపడి ఉండొచ్చు, వెనకడుగు వేసి ఉంటారు. కానీ ప్రజెంట్ మాత్రం మీరు కావాలి, మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి, మీ లైఫ్లో రావాలి. అండ్ వారి పెద్దవారు ఎవరైనా ఉన్నారు అంటే వారిని ఒప్పించుకొని మీ లైఫ్లోకి రావాలి అనేది చూపిస్తుంది. అండ్ డిపెండెన్స్ వచ్చి ఈ పర్సన్ మీకు పూర్తిగా డిపెండ్ అయిపోతున్నారు.
అండ్ మిమ్మల్ని వద్దనుకున్న టైంలోనే తనకి ఇంకా మీరు ఎక్కువగా గుర్తుకు రావడము, అండ్ ఈ పర్సన్ లేకపోతే నేను బతకలేను రబ్బా అలాంటి ఫీలింగ్స్ ఉంటుంది కదా. సో అలాగనమాట. ఈ పర్సన్ కూడా సేమ్ మీ మీద పూర్తిగా డిపెండ్ అయి ఉన్నారనమాట. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ చాలా మంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మీరు చూస్తూ ఉండొచ్చు అండి ఈ రీడింగ్. ఓకే, మ్యారేజ్ అయిన వారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. డిపెండెన్స్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్, డిపెండెన్స్ కార్డ్కి క్లారిఫైర్ కింగ్ ఆఫ్ కప్స్ అండి. తన ప్రేమ అంతా మీకు ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ పర్సన్, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్కి మీరు దూరం అయిన తర్వాత తనకు అర్థమవుతుందండి మీ లవ్ ఏంటిది, మీ కేరింగ్ ఏంటిది, అండ్ మీరు ఎలాంటి వారు అనేది తనకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ మీ గురించి తపన పడుతున్నారనమాట. మీ లవ్ గురించి ఈ పర్సన్ తపన పడుతున్నారండి. చూడండి, తను కప్ పట్టుకొని తను ఎదురు చూస్తూ ఉన్నారనమాట మీ గురించి. ఓకే, అంటే సిచ్యువేషన్స్ అనేవి కలిసి రావడం లేదు అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ఇప్పుడు ఈ పర్సన్ నా లైఫ్లో వస్తే ఒకవేళ మా ఇద్దరికి మళ్ళీ రీయూనియన్ అయితే మేము చాలా బాగా ఉండాలి, తనని చాలా బాగా చూసుకోవాలి అని కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అదర్ పర్సన్ వలన కూడా తను చాలా హర్ట్ అయ్యి చాలా ఏడుస్తున్నారండి. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. ఏదో విషయంగా ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కొంతమంది కంటే ఈ పర్సన్కి మీరు ఏంటంటే కేర్ చేయడం లేదు. I feel like you do not care about me. So ఏంటంటే తను మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు, కానీ మీరే ఈ పర్సన్ని కేర్ చేయడం లేదు అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. అండ్ చాలా మటుకి ఈ పర్సన్ మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా మీరు డీల్ అవుతూ ఉండొచ్చండి. ఓకేనా, లేదా ఈ పర్సన్ డివోర్స్ అయిన పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, తను తన లైఫ్లో ఆల్రెడీ సర్వం కోల్పోయి ఉన్నారు ఈ పర్సన్. ఓకేనా, మళ్ళీ మీరు కూడా దూరం అయిపోతే ఈ పర్సన్ భరించలేను అని పర్సన్ చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీతో మ్యారేజ్ అవ్వాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని ఒక ఇంప్రెస్ లెవెల్లో చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. థర్డ్ పర్సన్ రిలేషన్లో ఈ పర్సన్ ఆల్రెడీ మోసపోయి ఉంటారు. అండ్ ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ వారి లైఫ్లో ఉన్న పర్సన్తో తనకు డివోర్స్ అవ్వడము, వారి పర్సన్ని మోసం చేయడం వలన కూడా తను చాలా మోసపోయారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, కొంతమంది ఈ పర్సన్ లైఫ్లో ఎవరన్నా వారి మదర్ కావచ్చు లేదా సిస్టర్ కావచ్చు, అలా ఎవరైనా ఉండొచ్చండి. తనని చాలా కంట్రోల్ చేసే పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఫీమేల్ పర్సన్ అనేది ఎక్కువగా చూపిస్తుందండి. ఓకే, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, తన గురించి చాలా కేర్ తీసుకున్నారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు అని కూడా ఈ పర్సన్ ప్రజెంట్ అనుకుంటున్నారనమాట. ప్రజెంట్ మళ్ళీ తన లైఫ్లో మీరు ఉన్నట్టుగా ఈ పర్సన్ మేనిఫెస్టింగ్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఎంపరర్గా ఉండే పర్సన్ అండి. తన చుట్టూ తను ఒక వాల్ పెట్టుకుంటారండి పర్సన్. అంటే తను సేఫ్ జోన్లో మాత్రమే ఉండాలి, కానీ ఈ పర్సన్కి మీరు కమిట్మెంట్ లాంటిది ఏమీ అడగకూడదు, అది చూపిస్తుందండి. ఓకేనా? ఒకవేళ మీ లైఫ్లో ఈ పర్సన్ వస్తే మీ వైపు నుంచి తనకి ఏదన్నా ఏంటి ప్రాబ్లమ్స్ ఏదైనా క్రియేట్ అవుతుందేమో అని కూడా ఈ పర్సన్ భయపడతారనమాట. బయట మాత్రం ఒక పెద్ద మనిషిలాగా తను ప్రవర్తిస్తారు, కానీ లోపల మాత్రం ఈ పర్సన్కి చాలా భయం అనేది ఉంటుందండి. ఈ పర్సన్ మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే ఉన్నారు. మీ ఇద్దరికి చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయితే ఉందండి. అండ్ ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి ఉన్న రిలేషన్ లాగా కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సోల్మేట్ కనెక్షన్, ఇద్దరు నో కైండ్ ఆఫ్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చండి. మీరు రీకన్సిలేషన్ అనేది జరుగుతుంది. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ మీ మీద చాలా అట్రాక్షన్గా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో మీరు ఉంటేనే తనకు తన జీవితం అనేది, తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అన్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. మీ మీద చాలా అట్రాక్షన్తో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీరు ఇక్కడ ఏంజల్ని చూస్తే ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. అంటే తన ఏంటంటే తన ప్రజెంట్ మీ గురించి ఆలోచించడము, మీతో మళ్ళీ రీయూనియన్ ఎలా చేయాలి, మిమ్మల్ని మళ్ళీ ఎలా నమ్మించాలి, ఇదంతా ఉంటుంది కదా, అలా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. Okay, isolation, please clarify universe. Isolation కార్డ్కి clarify universe. The Hierophant, clarify universe. Okay, ఈ పర్సన్ ఏంటంటే తన మీద మీరు చాలా కేరింగ్ చూపించారు, చాలా లవ్ చూపించారు, తనని బాగా చూసుకున్నారు. అండ్ తనని తన లైఫ్లో ఉన్న వారు ఎవరు పట్టించుకోకపోతే ఈ పర్సన్ని మీరు చాలా బాగా పట్టించుకున్నారు, చాలా ప్రేమని ఇచ్చారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోలేదు అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ ఐసోలేషన్లో ఉన్నారనమాట.
ప్రజెంట్ తను ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు. ఎవరితో కలవాలి అని కానీ, ఎవరితో మాట్లాడాలి అని కానీ ఈ పర్సన్కి ప్రజెంట్ ఇంట్రెస్ట్ అనేది ఉండడం లేదు. తన మనసులో తను చాలా బాధపడుతున్నారండి. పర్సన్ తన లైఫ్లో ఏదో ఎండ్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ మీరు చాలా మంది మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారంటే వారి లైఫ్ పార్ట్నర్తో కూడా ఈ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉండొచ్చండి ప్రజెంట్. ఓకేనా? దాని వలన కూడా ఈ పర్సన్ మీతో కూడా తను డిటాచ్ అయి ఉన్నారనమాట. అంటే మీతో కూడా తను సరిగా మాట్లాడడం లేదు, మిమ్మల్ని కూడా చాలా ఇగ్నోర్ చేస్తున్నారు ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది. తన లైఫ్లో తన లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, ఆల్రెడీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారంటే వారితో ఈ పర్సన్కి చాలా ఆర్గ్యుమెంట్స్ అనేది జరుగుతుందన్నమాట. దాని వలన ఈ పర్సన్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. వారి లైఫ్ పార్ట్నర్తో చాలా ఆర్గ్యుమెంట్స్ కాబట్టి మిమ్మల్ని కూడా ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. తన మనసుకు తెలుసండి మీరు తనని చాలా బాగా చూసుకున్నారు, చాలా కేరింగ్ ఇస్తారు. అండ్ అలాగే ఈ పర్సన్ కూడా తన లైఫ్ పార్ట్నర్ని తను చాలా బాగా చూసుకున్నారు, చాలా కేరింగ్ ఇచ్చారు, వారికి ఎలాంటి లోటుపాటు లేకుండా తను చాలా బాగా చూసుకున్నారు. కానీ ఈ పర్సన్ వారి లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్తో చాలా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకునేసరికి ఈ పర్సన్ కూడా తట్టుకోలేకపోతున్నారనమాట, చాలా బాధపడుతున్నారనమాట. ఓకే, the end కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, the end కార్డ్కి క్లారిఫికేషన్, రీయూనియన్. ఒకవేళ మీ ఇద్దరికి మీ రిలేషన్ అనేది ఆల్రెడీ ఎండ్ అయిపోయింది అంటే మళ్ళీ రీబర్త్ అయితే ఉందండి. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అనమాట, మళ్ళీ రీబర్త్ అయితే ఉంది. ఈ పర్సన్ మీతో మళ్ళీ రీబర్త్ చేయాలి అనుకుంటున్నారు. మీ ఇద్దరి సోల్మేట్ కనెక్షన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ చాలా ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చి ఉన్నాయండి. మీ కనెక్షన్లో చాలా మంది ఇన్వాల్వ్మెంట్ అనేది ఉందన్నమాట. Friends or family and third person and కొంతమంది వారి లైఫ్ పార్ట్నర్. ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారంటే వారి లైఫ్ పార్ట్నర్, సో ఇదంతా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్ సర్కిల్ లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా ఇదంతా మాట్లాడి మీ ఇద్దరికి ఆర్గ్యుమెంట్స్ వచ్చేటట్టుగా వారు కూడా క్రియేట్ చేసి ఉంటారనమాట. ఓకే, దాని వల్లనే మీ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది అంటే మళ్ళీ ఇక్కడ రీబర్త్ అయితే ఉంటుంది అలాంటి వారి గురించి. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ ఆలోచిస్తున్నారండి మీ గురించి. ప్రజెంట్ ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. అండ్ ఈ పర్సన్ వేరే వాళ్ళ మాటలు విని కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ అండ్ మీతో సరిగా ఉండకపోవడం కానీ అలాంటిది ఏదో చేసినట్టున్నారు ప్రజెంట్. దాని విషయంలో కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట. ఇంకా మీరు ఈ పర్సన్ని నమ్మే పొజిషన్లో కూడా మీరు లేరు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట.
హార్ట్ బీట్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. చాలా బర్డెన్ తీసుకుంటున్నారంట అండి తన లైఫ్లో. తను చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు తన లైఫ్లో. కాబట్టి మీతో మాట్లాడడానికి పర్సన్ ఇంట్రెస్ట్ అనేది చూపడం లేదు అంటున్నారండి. తన లైఫ్లో తను చాలా అలసిపోతున్నారనమాట. తన ఫ్యామిలీ గురించి తను కష్టపడడం కానీ, అండ్ ఇక్కడ ఫినాన్షియల్ ప్రాబ్లం ఉండడం కానీ, లేదా తన లైఫ్లో ఈఎంఐ లాంటివి ఉండడం కానీ, అండ్ ఫ్యామిలీ అందరినీ చూసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ ఈ పర్సన్ మీద ఉండడం కానీ, అందరినీ తనే చూసుకోవాలి. అండ్ ఇటు తన కెరియర్ని తను బ్యాలెన్స్ చేసుకోవాలి, అండ్ తన లైఫ్లో ఉన్న వారిని ఇటు మిమ్మల్ని, సో ఇదంతా తను భరించలేకపోతున్నారనమాట. తను బ్యాలెన్స్ అనేది చేసుకోలేకపోతున్నారు అని అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, విష్ కార్డ్కి క్లారిఫై యూనివర్స్. తన విష్ ఏంటిదంటే తన లైఫ్లో మీరు ఉండాలి, డే ఆర్ నైట్ ఈ పర్సన్ మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారండి. అండ్ మీ స్మైల్ అంటే కూడా ఈ పర్సన్కి చాలా ఇష్టం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీ మాట ఉంటుంది కదా, మీ వాయిస్ అనేది ఈ పర్సన్ వింటేనే తనకి ఏదో తెలియని హ్యాపీనెస్ అనేది అవుతుందన్నమాట ఈ పర్సన్కి. ఓకే, తను మార్నింగ్ లేవగానే మీ వాయిస్ వినడం కానీ, లేదా మీకు సంబంధించిన ఏదైనా చూస్తే కానీ ఈ పర్సన్కి మనసును పట్టదనమాట. ఓకే, సో అది ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. నైట్ ఈ పర్సన్ పడుకునే ముందు మిమ్మల్ని తలుచుకొని పడుకోవడము, మార్నింగ్ లేవగానే మీకు సంబంధించి ఏదైనా చూస్తేనే ఈ పర్సన్ హ్యాపీగా డే అంతా తను హ్యాపీగా ఉండగలరనమాట. ఓకే, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని మిస్ చేసుకునే పర్సన్ చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. చాలా బాధపడుతున్నారండి. తన కన్నీటి ధార ఎలా ఉంటుందంటే ఇంకా నది కూడా నిండిపోతుందన్నమాట. సో దాని మీనింగ్ ఇదండి. ఓకేనా? నిజంగానే అంతగా ఉండదు. అంటే తన ఫీలింగ్, తన బాధ, తన గుండె బరువు అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట మీ పర్సన్ది. ఓకే, అంత బాధపడుతున్నారు ఈ పర్సన్. ఒకవేళ మీరు మ్యారేజ్ అయిన కపుల్సే చూస్తున్నారు అంటే తన లైఫ్లో తను తన మదర్ మాటలు వినడం కానీ, తన సిస్టర్, తన ఫ్యామిలీ అలాంటిది ఏదైనా వారి మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకున్నారు అంటే ఈ పర్సన్ ప్రజెంట్ తన గుండె బరువైపోతుందన్నమాట. చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, వార్నింగ్ కార్డ్కి clarify. You are losing me because of your behaviour. Okay, అంటే పర్సన్ తను ఏమనుకుంటున్నారంటే కొంతవరకు మీ వైపు కూడా కొంచెం ఏంటంటే మీరు కూడా మీ వైపు కూడా కొంచెం తప్పు ఉంది ఈ పర్సన్ని అనుమానించడం కానీ, ప్రతి విషయంలో క్వశ్చన్ చేయడం కానీ, అండ్ తన మీద మీరు గట్టిగా అరవడం కానీ, లేదా అలాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. కాబట్టి ఈ పర్సన్ ఏంటంటే నీ బిహేవియర్ వల్లనే నన్ను నువ్వు దూరం చేసుకున్నావు, నా వైపు తప్పు ఏమీ లేదు అని ఈ పర్సన్ అంటున్నారండి. ఓకేనా?
చాలా మటుకి ఈ పర్సన్ మీ వైపు నుంచి ఏదైనా కాంటాక్ట్ వస్తుందా అని ఎదురు చూసే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వాలా, మీకు కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా, ఒకవేళ కాల్ చేస్తే ప్రజెంట్ మీరు ఎలా రెస్పాండ్ అవుతారు, ఇదంతా తను ఆలోచిస్తున్నారనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా కాల్ చేయాలా, అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని కలవాలా, ఏదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తే, సో ఇదంతా తను మీరు ఎలా ఫీల్ అవుతారు, సో ఇదంతా ఈ పర్సన్ నైట్ టైంలో ఎక్కువగా ఆలోచించే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, పొసెసివ్నెస్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్, పొసెసివ్నెస్ కార్డ్కి clarifier, the hanged man and ఇక్కడ పొసెసివ్నెస్ అనమాట. ప్రజెంట్ ఏంటంటే ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారండి. అండ్ ఈ పర్సన్ మీరు ఎవరితో అయినా మాట్లాడితే ఈ పర్సన్కి చాలా కోపం వస్తుందన్నమాట, చాలా జెలస్గా ఫీల్ అవుతారనమాట. నా పర్సన్ నాకే సొంతం, నాతోనే మాట్లాడాలి, ఎవరితో మాట్లాడకూడదు అనే పొసెసివ్నెస్ అనేది ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. అండ్ అలాగే మీకు కూడా ఈ పర్సన్ మీద అలా ఉంటుందన్నమాట. ఈ పర్సన్ మీతో తప్ప తను ఎవరితో మాట్లాడకూడదు, మిమ్మల్నే చూడాలి, మీతోనే మాట్లాడాలి, అండ్ మిమ్మల్ని మాత్రమే లవ్ చేయాలి, మీకు మాత్రమే టైం ఇవ్వాలి అనేది మీకు కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఇద్దరి ఫీలింగ్ అయితే ఇలా ఉందండి. ఒకరి గురించి ఒకరు చాలా ఆలోచిస్తున్నారు మీరు. అండ్ ఆ కేరింగ్ కూడా చాలా ఉందండి ఇద్దరి మధ్యలో, బాండింగ్ అనేది చాలా ఉందన్నమాట. మీతో హ్యాపీగా ఉండడం కావాలి ఈ పర్సన్కి. ఒకవేళ రిలేషన్ ఎండ్ అయిపోయింది అంటే రీబర్త్ కూడా ఉంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి మీ స్మైల్ అంటే చాలా ఇష్టం అంటండి. మీ స్మైల్ అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం అనమాట. మీరు నవ్వితే తనకు చాలా ఇష్టం అనమాట. మీరు నవ్వుతూ ఉంటే తనకి అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట. అంత హ్యాపీగా ఈ పర్సన్ ఫీల్ అవుతారనమాట. మీతో ఏదో తెలియని బాండింగ్ని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. మీతో ఆ అటాచ్మెంట్ అనేది ఈ పర్సన్ చాలా ఫీల్ అవుతారనమాట. ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా కాంటాక్ట్లో ఉన్న ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ ఉన్నా ఏదైనా ఉండనివ్వండి, ఈ పర్సన్ మీతో చాలా అటాచ్మెంట్ అనేది ఫీల్ అవుతారండి. తన లైఫ్లో తను చాలా మందితో మాట్లాడుతూ ఉండొచ్చు, కొంతమందికి థర్డ్ పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు, కానీ మీతో ఉన్న బాండింగ్, ఆ కేరింగ్, ఆ అటాచ్మెంట్ ఇదంతా ఈ పర్సన్ ఎవరితో కూడా ఫీల్ అవ్వలేను అని అంటున్నారనమాట ఇక్కడ. ఓకే, అండ్ ప్రెజెన్స్ కార్డ్కి ఈ పర్సన్ 24/7 ఈ పర్సన్ మైండ్లో మీరు వస్తున్నారనమాట. ఈ పర్సన్ తను ఎలాంటి వర్క్లో ఉన్నా అండ్ తను ఏం చేస్తూ ఉన్నా అండ్ ప్రతి నిమిషం ప్రతి క్షణం ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారు. అండ్ ఈ పర్సన్ నేను ఏం చేశానని, నువ్వు నాకేం చేసావు, ప్రతి నిమిషం నువ్వు నాకెందుకు గుర్తుకు వస్తున్నావు అని అంటున్నారనమాట.
మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారండి. తను భరించలేకపోతున్నారనమాట. ఇక్కడ వచ్చింది కదా 24x7 ఈ పర్సన్కి మీరు గుర్తుకు వస్తున్నారు. కారణం ఏంటి, రీజన్ ఏంటి, ఎందుకు గుర్తుకొస్తున్నారు, అసలు ఈ రిలేషన్ ఏంటి, ఫ్యూచర్ కూడా ఎటు వెళ్తుంది అనేది తనకేమి అర్థం కావడం లేదనమాట. ఈ పర్సన్ దూరం అవ్వాలి అంటే దూరం అవ్వలేకపోతున్నారు, దగ్గర అవ్వాలంటే దగ్గర అవ్వలేకపోతున్నారు అనమాట. మీకు తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. కొంతమంది తను మంచి పొజిషన్లో ఉండొచ్చు, రిచ్ పర్సన్ ఉండొచ్చు. సో తన డిఫరెంట్ డిఫరెంట్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అలాంటి చాలా ఫేస్ చేస్తున్నారనమాట. ఓకే, రెజువనేషన్ కార్డ్కి క్లారిఫికేషన్, రెజువనేషన్ కార్డ్కి క్లారిఫైర్ యూనివర్స్. రీయూనియన్ కావాలి అనుకుంటున్నారండి పర్సన్. అండ్ ఇక్కడ మీ ఇద్దరు డివైన్ కనెక్షన్ అనమాట. అండ్ ఈ పర్సన్కి మీరు ఇద్దరు ఏంటంటే ఒకరి గురించి ఒకరు ఏదైనా లెసన్స్ నేర్చుకోవడం కానీ, మీరిద్దరు కలిసి చేయాల్సిన ఏదైనా వర్క్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇక్కడ డివైన్ కనెక్షన్ అనేది చూపిస్తుంది అనమాట. కర్మ బంధం అనేది ఉంది ఇద్దరి మధ్యలో. ఆ కర్మ అనేది మీరు అనుభవించేదాకా ఇంకా ఈ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరు, మీరు ఈ పర్సన్ని వదులుకోలేరు అనమాట. ఓకే, ఇక్కడ రీయూనియన్ అయితే ఉంది. అండ్ మీరు చాలామంది మీ పర్సన్ గురించి తెలుసుకోవడానికి మాలాంటి టారో రీడర్స్, గురూజీ అలాగని చాలామందిని మీరు మీట్ అవుతూ ఉండొచ్చు. లేదా ఈ పర్సన్ కూడా మీ గురించి తను ఎవరితో అయినా డిస్కషన్ కూడా చేస్తూ ఉండొచ్చు అనమాట. అండ్ ఈ పర్సన్ చూడండి, తను ఏంటంటే తనని ఎవరు మైండ్ వాష్ కూడా చేస్తూ ఉన్నారండి. మేబీ మైండ్ వాష్ చేసి ఉంటారు మీ లైఫ్లో ఉండకుండా, అంటే తన వైపు తిప్పుకోవడానికి పర్సన్ని చాలా మైండ్ వాష్ అయితే చేశారు మీ లైఫ్లో ఉండకుండా అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ ఈ పర్సన్ ఏంటంటే తను మీకు అటాచ్మెంట్ అయి ఉన్నారండి. ఈ పర్సన్ మీతో అటాచ్మెంట్ ఫీల్ అయినట్టుగా ఈ పర్సన్ ఎవరితో ఫీల్ అవ్వలేరనమాట. ఓకే, ఇదండి రీడింగ్. మీకు అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ పర్సన్ లేట్ నైట్ థాట్స్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. Please like, share and subscribe to my channel. And ఈ రీడింగ్ని మీరు ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ మనం ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.